శ్రీ క్రోధినామ సంవత్సరం 2024-25 మేషరాశి వారి ఫలితాలు. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదము మేషరాశిలోకి వస్తుంది. ఈ రాశి వారికి అదృష్టయోగం 75% బాగుంది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ధనస్థానములో గురుగ్రహం ఉండడం వల్ల సౌఖ్యం, కీర్తి, ధనలాభం, ధర్మ కార్యాచరణ ఉంటాయి. మే వరకు గురుబలం తక్కువగా ఉన్న తర్వాత చాలా బాగుంటుంది. ధనలాభం శుభప్రదంగా ఉంటుంది. అభిష్ట సిద్ధి కలుగుతుంది. విద్యాయోగము శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో మంచి ఆలోచన విధానంతో పనిచేయండి, తప్పక కలిసి వస్తుంది. వృత్తిలో రాణిస్తారు. పంటలు బాగా పండుతాయి. విదేశీ యోగము అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు చేస్తారు. భూ, గృహ, వాహన యోగాలు కలిసి వస్తాయి. అవివాహితులకు ఉత్తరార్ధంలో కళ్యాణ గడియలు బలంగా ఉన్నాయి. సంతాన యోగం ఉంది. పిల్లల అభివృద్ధి బాగుంటుంది. ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యులకు మేలు కలుగుతుంది. ప్రయత్నాలు సఫలమవుతాయి. అనారోగ్య సమస్యలు తక్కువగా ఉంటాయి. మీ మీ రంగాల్లో విశేష కృషి చేసినట్లయితే త్వరగా కార్యసిద్ధి ఉంటుంది. ధర్మం రక్షిస్తుంది. ఆనందం, సంతృప్తి, మనశ్శాంతి సంపూర్ణంగా లభిస్తాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక విషయంలందు ప్రగతి సాధిస్తారు. అనుకోని ఆటంకములు, ఖర్చులు వచ్చినను సమర్థవంతంగా అధిగమిస్తారు. కుటుంబంలో సమస్యలను పరస్పర సహకారంతో పరిష్కరించుకుని మనశ్శాంతి పొందుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదులందు ఉన్నత స్థితి కలిగి ఉంటారు. వ్యవసాయం లాభిస్తుంది. విద్యార్థులకు శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. కళాకారులకు ప్రోత్సాహం ఉంటుంది. రాజకీయంగా ప్రజల విశ్వాసం పొందవలసి ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి ఆదాయం సామాన్యంగా ఉంటుంది. మరిన్ని శుభ ఫలితాలు కలగాలంటే పూర్వార్ధంలో గురు శ్లోకము, సంవత్సరమంతా రాహుగ్రహ శ్లోకము చదువుకోవాలి.